ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి ఫిబ్రవరి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఒక పురుషుడు వల్ల జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ సింహ రాశి వారికి ఈ మూడు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, ఆ పురుషుడు వల్ల వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ మూడు రోజులు వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. ఈ మూడు రోజులు ఎలాంటి ఫలితాలు పొందుతారో తెలుస్తుంది. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురువు గారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడడం, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం లభించును. సింహ రాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. మఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ సింహ రాశి వారికి ఫిబ్రవరి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఒక పురుషుని వల్ల మీకు పెద్ద సమస్య రాబోతుంది, జాగ్రత్త. ఈ సింహ రాశి వారికి ఈ మూడు రోజులు గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలని ఇవ్వబోతున్నాయి. గ్రహాల నిరంతరం మార్పులు జరగడం మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ సింహ రాశి వారికి ధైర్యం, పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ సింహ రాశి వారు ఏంటంటే వీరు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే వీరు ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి ఉంటుంది. అలాగే వీరికి గొప్ప ధైర్యం అనేది గుండెల్లో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి మనస్సు సున్నితంగా ఉంటుంది. వీరికి ఎలాంటి సమస్య వచ్చినా భయపడరు. ఎప్పుడు కూడా సింహంలా గర్జిస్తూనే ఉంటారు. సింహ రాశి వారికి ధైర్యం, పట్టుదల ఎక్కువగా ఉంటాయి. వీరికి అతిగా తెలివితేటలు ఉంటాయి. వీరు ఏ నిర్ణయం అయినా సరే అద్భుతంగా తీసుకుంటూ ఉంటారు. వీరి యొక్క నిర్ణయాలు చాలా పర్ఫెక్ట్గా తీసుకుంటారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారికి కోపం అయితే అధికంగా ఉంటుంది. కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారు దూకుడు స్వభావాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశివారు సమాజంలో వీరికంటూ పేరు, గుర్తింపును కోరుకుంటూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారు తమకంటూ సమాజంలో గుర్తింపు రావాలని అనుకుంటూ ఉంటారు. సింహ రాశి వారికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కానీ పట్టుదలతో చేస్తారు. ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారు ఏంటంటే చాలా నిజాయితీ పరులు. వీరు అబద్ధాలు అస్సలు మాట్లాడరు. అబద్ధాలు మాట్లాడేవారు అంటే వీరికి అస్సలు నచ్చదు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే వీరి జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను పడ్డారు, ఎన్నో బాధలను పడ్డారు. వీరు ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారు బంధాలకు, బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క సింహ రాశి వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. అలాగే ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారికి మొండితనం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏది చేయాలనిపిస్తే అది మాత్రమే చేస్తారు. వీరికి నచ్చిన పని మాత్రమే చేస్తారు, కానీ వీరికి నచ్చని పని మాత్రం అస్సలు చెయ్యరు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఒకరు చెప్పిన మాట అస్సలు చేయరు. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం కూడా ఉంటుంది. దానికోసం కూడా వీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరు ఏంటంటే ఎప్పుడూ భవిష్యత్తు గురించి బాగా ఆలోచిస్తూ ఉంటారు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో బాధలు అయితే ఉంటాయి అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారు ఏంటంటే చాలా రొమాంటిక్గా ఉంటారు. తమ యొక్క భాగస్వామిని అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. సింహ రాశి వారి జీవితంలో కుటుంబ సభ్యులను కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వారి యొక్క అవసరాలను తీర్చడానికి వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. కుటుంబం పట్ల వీరు ప్రత్యేక శ్రద్ధను కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు.
జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారికి జాలి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారికి ఎప్పుడు వీరు తోడుగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అందరూ నా వాళ్ళే అని అనుకుంటూ ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తారో అటువంటి వ్యక్తులే వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. సింహ రాశి వారికి దైవానుగ్రహం అయితే ఎప్పుడూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క సింహ రాశి వారికి ఫిబ్రవరి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ సమయంలో గ్రహాలు అయితే మీకు మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఒక పురుషుని వల్ల మీకు ఒక పెద్ద సమస్య అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ మూడు రోజులు అయితే సింహ రాశి వారికి గ్రహాల ప్రభావాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని అపార్థాలు తలెత్తే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సింహ రాశి వారు ఏంటంటే వీరు అందరినీ ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వీరికి అందరిపైన నమ్మకం అనేది ఉంటుంది. కానీ వీరి యొక్క నమ్మకం పైననే ఈ మూడు రోజులు ఒక పెద్ద దెబ్బ పడే అవకాశాలు ఉన్నాయి. ఈ మూడు రోజుల్లో అయితే మీరు అతిగా నమ్మిన వ్యక్తులతో అపార్థాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసే ప్రతి పనికి ఒక అడ్డుగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీకు గుండె దద్దరిల్లిపోతుంది. మీరు అందరినీ గుడ్డిగా నమ్ముతారు. కానీ మీరు నమ్మిన వ్యక్తుల వల్ల మీకు అతిపెద్ద సమస్యలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్ర జాగ్రత్త. ఆ వ్యక్తి ఎవ్వరో కాదు, మీ శత్రువు కాదు, మీకు తెలియని వ్యక్తి కాదు. మీకు అతిగా దగ్గరగా ఉన్న వ్యక్తి, మీపై నమ్మకాన్ని చూపే వ్యక్తి, మీరు గౌరవించే వ్యక్తే. మీకు కొందరికి అయితే స్నేహితుల రూపంలో ఉండొచ్చు, కొందరికి మాత్రం సహోద్యోగుల రూపంలో ఉండొచ్చు, మరికొందరికి బంధువుల రూపంలో కూడా ఉండవచ్చు. అతను మీ మాటలను, మీ పేరును చెడు చెడగొట్టాలని చూస్తున్నారు. మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా సందేహం అనేది ఈ సమయంలో కలుగుతుంది. అనేక రకాల సమస్యలు వారి వల్ల మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో మీకు విలువ కూడా వారి వల్ల తగ్గే అవకాశం ఉంది. ఇది ఒక్కసారిగా వచ్చే మార్పు కాదు, మెల్లమెల్లగా మీ జీవితంలో వచ్చే మార్పు అని చెప్పుకోవచ్చు. మీ మంచితనాన్ని అతను అలసుగా తీసుకుంటారు. మీ సహనాన్ని వారు పరి పరీక్షిస్తూ ఉన్నారు. మీరు అతిగా నమ్మిన వ్యక్తులే మీకు నమ్మక ద్రోహాన్ని చేయాలని చూస్తున్నారు. జాగ్రత్త.
ఈ మూడు రోజులు అయితే మీ పర్సనల్ విషయాలు ఎవరితో షేర్ చేయకండి. మీ రహస్యాలు ఎవరికి చెప్పకండి. ఈ మూడు రోజులు మీరు కోపంతో నిర్ణయాలు తీసుకోకండి. ఈ సమయంలో అయితే మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, లేదంటే నష్టపోతారు. నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది, జాగ్రత్త. ఈ మూడు రోజులు అయితే మీకు మిశ్రమ ఫలితాలే వస్తాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గ ప్రతిఫలం మీరు పొందుతారు. మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం ఎవరితో షేర్ చేయకండి. నిత్యం మీరు హనుమాన్ చాలీసా పఠించండి, శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. ఇష్టదేవత ఆరాధన కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.